నిన్న వీడియో తీసిన, అసలు ఏమైందో ఏందో అర్థం కాదు. అప్లోడ్ కూడా చేయలేదు, టైం దొరుకుతలేదు అసలు. మెయిన్ మెయిన్ ఏం టైం దొరుకుతలేదురా బాబు, నువ్వు చేసే సోది వీడియోలకి మళ్ళా టైం దొరుకుతలేదు అంటారు అనుకుంటారు, కానీ టైం దొరుకుతలేదు. మరి నేను ఏం చేయాలి? వన్ వీక్ టూ వీక్ నుంచి సెవెన్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ దాకా అదే వర్క్. ఓకే, ఇవాళ ఒక్కరోజు గ్యాప్, రేపు ఒక్కరోజు గ్యాప్. ఓకే, రేపని ఒక వన్ వీక్ అనుకోరు, మళ్ళీ వన్ వీక్ గ్యాప్ ఉంటుంది. మళ్ళా తర్వాత వర్క్ మీ వన్ వీక్ కూడా ఉండదు, మీ వర్క్ కూడా ఉంది అనుకుంటా, వర్క్ ఉంది. అది ఎప్పుడైతుందో తెలియదు, సాటర్డే సండే అవుతుందో సండే మండే అవుతుందో తెలియదు. సో తర్వాత మళ్ళీ ఒకటో రెండు రోజులు మళ్ళీ ఉంటుంది, లేకపోతే ఒక్క రోజు ఉంటుంది. తర్వాత వీక్లో ఇక ఆ వీక్ మొత్తం ఫుల్ బిజీ, ఇక మామూలు బిజీగా ఉంటుంది. ఎందుకు అంటే నేషనల్ డే, నేషనల్ డే వస్తుంది కదా. నేషనల్ డే వస్తే ఆటోమేటిక్గా టూ డేస్ హాలిడే, కానీ ఇక చాలామందికి వన్ వీక్ వరకు హాలిడేస్ ఉంటాయి. సో అది అట్లా అప్పుడు ఫుల్ బిజీ ఉంటుంది, అప్పుడున్నంత బిజీ ఈ రోజు ఉంటుంది. దాని తర్వాత నార్మల్ అవుతుంది. కానీ టైం బాగా ఆల్మోస్ట్ ఫోర్టీన్ అవర్స్ కన్నా ఎక్కువ అవుతుంది అనుకుంటా. Fourteen hours, fifteen hours, sixteen hours అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అది ముచ్చట. తర్వాత ఎప్పుడు ఒక ఆ, మజా వచ్చే టైమింగ్ అంటే ఆ, రంజాన్కి. రంజాన్కి అప్పుడు మంచి టైమింగ్ టైమింగ్ దొరుకుతుంది. ప్లస్ ఏంటంటే రెండు గంటల బ్రేక్ ఉంటుంది. సో అది మంచిగా అనిపిస్తుంది. రెండు గంటలు అంటే మార్నింగ్ రెండు గంటలు లేట్ రావాలి. సో తర్వాత ఈవినింగ్ రెండు గంటల బ్రేక్ వస్తుంది. సో అట్లా. సో దానివల్ల మజా వస్తుంది, సాలరీ కూడా తక్కువ వస్తుంది. సో అది మెయిన్. సో అంత ఏం లేదు కానీ కామన్ అన్నట్టు. బిజీ లైఫ్, బిజీ బిజీ ఉంటుంది, గజి బిజీ ఉంటుంది గల్ఫ్లో, అంతే కదా. ఇప్పుడు ఓ రకంగా కంపేర్ చేసుకుంటే ఓకే, కొన్ని కొందరిదైతే సిచ్యువేషన్స్ అయినా చాలా దారుణం ఉన్నాయి. శాలరీ తక్కువనే, ఓకే, వాళ్ళకు చుట్టీలు ఉండేవి. ఓకే, చుట్టీలు అంటే ఉండొచ్చు, ఉంటాయి, అది ఉంటాయి. కానీ వాళ్ళది ఎట్లా అంటే చేసుకుంటే నీకు డబ్బులు వస్తాయి, చేసుకోకపోతే ఆ డబ్బులు రావు. వాడు లిమిట్ పెట్టుకుంటున్నాను అనుకో, నీకు శాలరీ పదివేలు వస్తుంది, నువ్వు ఆ రెండు రోజులు వేసినావు అనుకో, అంటే ఆ వీక్ మొత్తం ఆ మంత్ మొత్తం చేస్తే నీకు పదిహేను వేలు రావచ్చు.
ఓ టైప్ ఉంటుంది అలా. అదే నువ్వు అది తీసి చేయకపోతే ఇక అవే పదివేలు వస్తాయి. సో దానివల్ల నీకు యూజ్ ఏముంది? ఇంటికాడ ప్రాబ్లమ్స్ పెట్టుకొని అదే వర్క్ చేసుకుంటా నేను ఇట్లుండా అంటే, మనం వచ్చింది పని చేసుకోవాలి కదా, పని చేసుకోవడానికి వచ్చినాం. సో అట్లా ఉన్న వాళ్ళ మెంటాలిటీ ప్రతి ఒక్కరు చేసుకుంటారు. అప్పుడు అందరం చూసి మనకేమనిపిస్తుంది, ఏదో ఒక రోజు చేయలేదు కానీ మిగతా రోజు చేయాల్సిందే కదా. సో అది ఉంటుంది లైఫ్.